హాయ్ హలో నమస్తే, ఆల్ ఎలా ఉన్నారు అందరూ? I'm Kalyani from miryalaguda. Summer holidays అన్ని ఊరు నుంచి చెల్లి వచ్చింది. ఇక సర్లే అందరం కలిసి సరదాగా షాపింగ్ చేద్దామని D-mart వచ్చాం. మన miryalagudaలో D-mart పడిన దగ్గర నుంచి ఇదే ఫస్ట్ టైం అన్నమాట నేను విజిట్ చేయడం. ఎంట్రన్స్లో అందరినీ చెక్ చేసి లోపలికి పంపించారు. ఇక మొత్తం అంతా తిరిగి చూసాం. ఈ D-martలో ఏ టు జెడ్ ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉన్నాయన్నమాట. అది కూడా చాలా ఆఫర్స్తో ఉన్నాయి. అందుకే ఇక్కడ షాపింగ్ చేయడానికి చాలా మంది వస్తున్నారనమాట. మేము కూడా మొత్తం అంతా చూసి ఇంట్లోకి కావాల్సిన చిన్న చిన్న సరుకులు తీసుకున్నాం. మేము కింది ఫ్లోర్ మొత్తంలో ఎక్కువసేపు ఆగింది ఈ సెక్షన్ దగ్గరే. అక్కడ కొన్ని హెయిర్ యాక్సెసరీస్ అండ్ స్టేషనరీ ఉన్నాయి. కాస్ట్ కూడా పెద్దగా ఏం లేదు అనేసి కొన్ని హెయిర్ క్లిప్స్ తీసుకున్నాం. ఇంకా అక్కడ నేను కొన్ని డైరీస్ చూసా, చాలా బాగున్నాయి. నాకు వాటి మీద ఉన్న డిజైన్ చాలా బాగా నచ్చింది. కొంచెం డిఫరెంట్గా అనిపించింది. డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయి, అన్నీ చాలా బాగున్నాయి. తీసుకుందాం అనుకున్నాను, కానీ మనకి పెద్దగా డైరీ రాసే అలవాటు లేదులే అనేసి వదిలేసా. ఇంకా అక్కడ క్యూట్ క్యూట్ డిజైన్ ఉన్న చిన్న బుక్స్ కొన్ని చూసాం, అవి కూడా చాలా బాగున్నాయి. జనరల్గా ఆ బుక్స్ని మొబైల్ నెంబర్స్ నోట్ చేసుకోవడానికి యూజ్ చేస్తారు. ఇంకా కింది ఫ్లోర్లో కొన్ని ఐటమ్స్ తీసుకొని ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి చూద్దాం అనేసి లిఫ్ట్ ఎక్కాం. జనరల్గా మా చెల్లికి లిఫ్ట్ అంటే చాలా భయం. లిఫ్ట్ ఎక్కగానే చాలా టెన్షన్ పడుతుంది. మా చెల్లి భయాన్ని ఇంకా పెంచేలా ఆ లిఫ్ట్ రన్ అవుతుంటే మధ్యలోనే కరెంట్ పోయింది. ఇక మేమందరం లిఫ్ట్లోనే ఇరుక్కుపోయాం. మాతో పాటు ఇద్దరు అబ్బాయిలు కూడా ఇరుక్కుపోయారు పాపం. మా చెల్లి అప్పటికి చాలా టెన్షన్ పడుతుంది. అంతలోనే కరెంటు కూడా వచ్చేసింది. ఇక అందరం రిలాక్స్ అయ్యేలోపు ఆ లిఫ్ట్ సడన్ గా ఫాస్ట్గా గ్రౌండ్ ఫ్లోర్లోకి వెళ్ళిపోయింది. ఇక అందరం ఇంకా టెన్షన్ పడిపోయాం. ఫైనల్లీ డోర్స్ అయితే ఓపెన్ అయ్యాయి. ఇక సేఫ్గా బయటపడ్డాం అనుకొని హ్యాపీగా ఫీల్ అయ్యాం. మీలో కూడా ఎవరికైనా ఇలాంటి ఇన్సిడెంట్ జరిగి ఉంటే కామెంట్స్లో చెప్పండి. ఇక మాకు అప్పుడు అర్థమైంది మెట్ల మీద వెళ్తే హెల్త్కి చాలా మంచిది అని. ఫిజికల్ హెల్త్కే కాదండి, మెంటల్ హెల్త్కి కూడా.
Intelligent fellow.
మన జీవితంలో ఇలాంటి అనుకోని సంఘటనలు ఎన్నో జరుగుతుంటాయి అనుకొని ఇక అందరం షాపింగ్ మూడ్లోకి వచ్చేసాం. నేను ఈ ఫ్లోర్ కూడా మొత్తం తిరిగి చూసా. యాక్చువల్లీ గ్రౌండ్ ఫ్లోర్లో కంటే ఫస్ట్ ఫ్లోర్లోనే మన ఇంట్లో కావాల్సిన ఐటమ్స్ చాలా ఉన్నాయన్నమాట. ఇక్కడ నేను డ్రెస్సెస్ కూడా చూసా, కానీ చాలా లిమిటెడ్ కలెక్షన్ మాత్రమే ఉంది. కొన్నిట్లో అయితే సైజెస్ కూడా సరిగ్గా అవైలబుల్గా లేవు. ఇక ఫుట్వేర్ కలెక్షన్ ఎలా ఉందో చూద్దామని వెళ్ళాం. పర్లేదు, కొంచెం బాగానే ఉన్నాయి. తక్కువ కాస్ట్లో ఉన్నాయి, ఎక్కువ కాస్ట్లో ఉన్నాయి. వీటిలో కూడా అన్ని సైజెస్ అవైలబుల్గా లేవు. నేను ఈ బ్లూ షూ తీసుకున్నాను. ఇక్కడ డిఫరెంట్ మోడల్స్లో బ్యాగ్స్ కూడా ఉన్నాయి. కప్ కప్స్ అయితే చాలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. చాలా మంచి కలెక్షన్ ఉంది.
అలా వెళ్తూ ఉంటే నాకు ఒక బ్యాంబూ ప్లాంట్ కనిపించింది. అది నిజమైన ప్లాంటా లేదా ఫేకా అని వెళ్ళి చూసా. నిజమైన ప్లాంటే, కానీ కొంచెం కాస్ట్. ఇక వాటర్ బాటిల్స్లో అయితే చాలా మోడల్స్ ఉన్నాయన్నమాట. చాలా తక్కువ కాస్ట్లో ఉన్నాయి, ఎక్కువ కాస్ట్లో ఉన్నాయి. నాకు అక్కడ ఒక వాటర్ బాటిల్ నచ్చింది. అలా వెళ్తుంటే నాకు అక్కడ మట్టితో చేసిన కొన్ని ఐటమ్స్ కనిపించాయి. అందులో బౌల్ అయితే చాలా బాగుంది. దాని మీద ప్రింటింగ్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. అలా వెళ్తుంటే నాకు మరకతమణి పెట్ట కనిపించింది. అది జ్యువెలరీ బాక్స్ అయితే చాలా బాగుంది.
చూడ్డానికి.
ఇక డ్రెస్సెస్ కూడా ఒక లుక్ వేసి కొన్ని T shirts and night pants తీసుకున్నాం. ఇక ఇప్పటికే చాలా ఐటమ్స్ తీసుకున్నామని బిల్ వేయించడానికి వెళ్ళాం. రిటర్న్లో ఇక లిఫ్ట్ ఎక్కాలన్న ఆలోచనే రాలేదు. బిల్లింగ్ సెక్షన్ దగ్గర అయితే చాలా మంది జనాలు ఉన్నారు. అక్కడ వీడియో తీయకూడదు అని చెప్పారు. సో ఇక ఎలా అలా బిల్ వేయించుకొని వచ్చేసాం. ఇక ఇంటికి రిటర్న్ అయ్యాం. Three and half hours shopping చేసి ఫుల్గా టైర్డ్ అయిపోయాం. మొత్తానికి ఇదండి సంగతి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. బాయ్ బాయ్, ఉంటా మరి.